నమస్తే, welcome to our channel. YS Vivekananda Reddy హత్య కేసులో సంచలన తీర్పు ఇచ్చింది సిబిఐ కోర్టు. మరి సునీత గారు ఏదైతే పిటిషన్ వేశారో సిబిఐ దీనిపైన లోతైన దర్యాప్తు చేయాలని దానికి ఒప్పుకుంది హైకోర్టు. మరి అసలు ఈ కేసులో అసలు కిరణ్ యాదవ్ కానివ్వండి, లేదంటే అర్జున్ రెడ్డిల పాత్ర ఏంటి, వాళ్ళ పాత్రను ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు దర్యాప్తు జరగనుంది. దీంతో ఎవరికి ఉచ్చు బిగియనుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే.
వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నటువంటి సునీత గారికి న్యాయం జరగబోతుంది అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. మరి ఈ కేసు పైన కోర్టు సంచలన తీర్పిచ్చిందని మనం చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా కోర్టు ఏదైతే చెప్పిందో అర్జున్ రెడ్డి కానివ్వండి, కిరణ్ యాదవ్ల పాత్ర తేల్చండి అని చెప్తూ మరి వీళ్ళ పాత్రని మీద దర్యాప్తు కొనసాగిస్తే ఎవరికి ఉచ్చుబిగిస్తుందంటారు?
అంటే అన్ని వేళ్ళు ఆ వ్యక్తి మీదకే, అన్ని కేసుల్లో, అన్ని అవినీతి కేసుల్లో. ఇప్పుడు హత్య కేసులో కూడా మొదటి నుంచి చెప్తున్నట్టుగా అతని వైపే వేళ్ళు చూపిస్తాయి. అయితే అతను ఎవరు అనే తర్వాత చెప్పుకుందాం. ముందుగా అసలు ఇప్పుడు మన భాస్కర్ రెడ్డి గారి తమ్ముడు ప్రకాష్ రెడ్డి మనవడు అర్జున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, అర్జున్ రెడ్డికి 2019 మే 15 రాత్రి 1:42కి, అంటే తెల్లారుజామున అనమాట. అంటే 15వ తారీఖు వచ్చేసింది, 14 మిడ్ నైట్ కిందకు వస్తుంది, 15 ఎర్లీ అవర్స్కి వస్తుంది. 1:42 ఈ కిరణ్ యాదవ్ దగ్గర నుంచి, కిరణ్ యాదవ్ ఎవరు, మళ్ళీ సునీల్ యాదవ్ తమ్ముడు, సునీల్ యాదవ్ ఎవరు, రెండో నిందితుడు. సో అతని తమ్ముడి దగ్గర నుంచి అన్న వివేక్ సార్ అని, వివేక్ సార్ చనిపోయాడు అని ఒక మెసేజ్ వచ్చింది. వస్తే దీని మీద విచారణ చేపట్టలేదు అని, అంటే దర్యాప్తుకు ఆదేశించమని ఆవిడ అడిగారు అందరి మీద కూడా, అంటే ఆవిడకు అనుమానం ఉన్న వాళ్ళ మీద. కానీ మిగతావన్నీ తోసిపుచ్చి కోర్టు ఓన్లీ ఈ అంశం మీద మాత్రం దర్యాప్తు చేపట్టమన్నారు. అంటే ఈ ప్రకాష్ రెడ్డి మనవడు అర్జున్ రెడ్డి తర్వాత ఈ సునీల్ యాదవ్ సంభాషణల మీద, సిడిఆర్ మీద విచారణ చేపట్టమని చెప్పింది కోర్టు. అంటే ఎందుకు చెప్పింది అంటే అవినాష్ రెడ్డి ఫోన్ ఆ రోజు ఆన్లోనే ఉంది. అయితే అజయ్ కల్లాం చెప్పిన దాని ప్రకారం తెల్లారకట్ట 5ంటికి ఫోన్ వస్తే భారతీరెడ్డి కిందకి దిగొచ్చి వివేకానంద రెడ్డి చనిపోయారు అని చెప్పడం జరిగింది అనేది అజయ్ కల్లాం చెప్పింది. సో ఇవన్నీ చూసుకుంటే మీకు జగన్మోహన్ రెడ్డికి విషయం తెలుసు. సాక్షి గుండెపోటను రాసేసింది, అప్పటికే ఇచ్చేసింది. మర్నాడు మళ్ళా దాన్ని సరిచేసి నారాసుర రక్త చరిత్ర చేశారు. జగన్మోహన్ రెడ్డి నెమ్మదిగా కారులో బయలుదేరి సాయంకాలానికి చేరుకున్నారు. మామూలుగా అయితే పాపం 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ కూడా వారు హెలికాప్టర్ వాడతారు. కానీ బాబాయ్ హత్య ముందే తెలుసు కాబట్టి ఆయన తొందరపడలేదని చాలామంది అంటున్నారు. ఎందుకులే నిదానంగా వెళ్ళొచ్చు ఈలోగా, అంటే ఆనవాళ్ళన్నీ చెరిపేయాలి కదా. అవినాష్ రెడ్డి దగ్గరుండి పాపం చేశాడు, చిన్న పిల్లోడు కదా, ఆ పిల్లోడు చెరిపేశాడు నేను. అందుకని ఇవాళ పిల్లోడికి కూడా ఉచ్చు బిగుస్తుంది. ఇంకా ఫైనల్ ఉచ్చు బిగిసేది జగన్మోహన్ రెడ్డికి అనేది మనకు అర్థమవుతోంది. అంటే ఒక 5 ఏళ్ళు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక బాబాయ్ హత్యతోటి ఒక చంద్రబాబు నాయుడు మీద హత్యను తోసేసి నారాసుర రక్త చరిత్ర అని రాసి ఒక ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి దానివల్ల ముఖ్యమంత్రి అయ్యాక ఆ కృతజ్ఞత లేకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి, బాబాయ్ హత్య మీద విచారణ రాగానే దాన్ని టేకప్ చేసి ఆ కేసుని ముందు దీని మీద విచారణ జరిపించండి, నా సొంత బాబయ్య అని చెప్పాలి. కానీ రివర్స్లో సునీత భర్త రాజశేఖరే హత్య చేయించాడని చెప్పించి, అంటే ఎంత గందరగోళం చేశారు. అది ఇటీవల కాలంలో కదా, అవన్నీ కాదు అని ఈవెన్ సిబిఐ ఆఫీసర్ మీద కూడా వాళ్ళు రామ్ సింగ్ మీద కేసు పెట్టడం, ఆ కేసులోంచి ఇటీవల వాళ్ళు బయటపడడం జరిగింది. అంటే ఎంత డ్రామా ఆడి, ఎంత నాటకాలు ఆడి వాళ్ళు ఒక బాబాయ్ హత్యని అసలు కాదండి. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, అంటే రాజకీయాలు ఎలా ఉంటాయి అనేది మనకి రాయలసీమ రాజకీయాలు అనొచ్చు, లేదు వైఎస్ కుటుంబం రాజకీయాలు ఎలా ఉంటాయి, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డితో రాజకీయాలు ఎలా ఉంటాయి అంటే సొంత బాబాయిని చంపేలాగా ఉంటాయి. ఎందుకు ఇంత చేసి ఎంపీ పదవికి, ఒక ఎంపీ పదవి కోసం అవినాష్ రెడ్డి అనేవాడే ఆ ఎంపీ పదవిలో కొనసాగాలి, నా కుటుంబానికి సంబంధించిన వాడే, అంటే ఆ ఇదిలో ఆ లీనేజ్లో వచ్చే వాళ్ళే ఉండాలి అని ఒక అదేమంటారు, అది ఒక మూర్ఖత్వం కిందకు వస్తుంది. అంటే వేరే వాళ్ళు ఎవరు ఉండకూడదు అంటే, ఇప్పుడు మీకు గుర్తుందా, కమ్మ వాళ్ళకి చాలా రక్తం, వాళ్ళ రక్తం ఎవరికి ఇవ్వకూడదు అంటారు, వాళ్ళ కమ్మ వాళ్ళకి వాళ్ళ క్యాస్ట్ ఫీలింగ్ అంటారు. మరి ఇదేంటమ్మా, ఇది కూడా అంతే కదా. అంటే ఒక కుటుంబమే ఏలాలి అనేది దీన్ని దేని కిందకి తీసుకోవాలి మనం? ఎంత దారుణం అది. అంటే ఇంకా ఎవరికి ఇవ్వరా మీరు? ఇప్పుడేం సునీత నిల్చోకూడదా, లేకపోతే వివేకానంద రెడ్డి నిల్చోకూడదా? సొంత తమ్ముడు కదా వైఎస్ రాజశేఖర రెడ్డికి, ఆయనకి ఎంత మంచి పేరుంది ఊర్లో. అంటే నేను అనేది ఇది ఇంత దూరం వస్తుందని అనుకోలేదు వాళ్ళు.
ఇక్కడ ఇంకో అంశం మేడం, ఇప్పుడు సునీల్ కుమార్ యాదవ్ని మనం తీసుకున్నట్లయితే ఆయన లోతైన దర్యాప్తు జరగాల్సిందే అని చెప్పి ఇటీవల కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇంకో పక్కన చూసుకున్నట్లయితే కోర్టు కిరణ్ యాదవ్ పాత్ర ఏంటి నిర్ధారించమంటుంది. మరి ఇప్పుడు సునీల్ కుమార్కి ప్రాణహాని ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మన రవికుమార్ ఎప్పుడైతే పరకామణి చోరీలో మీకు ఒక వీడియో రిలీజ్ చేశాడో మనం ముందే చెప్పాం. నేను సతీష్ కుమార్ విషయంలో కూడా చెప్పా, సతీష్ కుమార్కి ప్రాణహాని ఉంటుంది అని మనం డిబేట్స్లోనే లేకపోతే వీడియోలోనే మాట్లాడుకున్నాం. కానీ ఎందుకనో అది అన్ఫార్చునేట్లీ సతీష్ కుమార్ మరి హత్య గావించబడ్డారనే చెప్పాలి. సో ఇప్పుడు రవికుమార్కి ఎంత అంటే వీళ్ళు సెక్యూరిటీ ఇవ్వాలో అలాగే సునీల్ యాదవ్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఇవాళ సునీల్ యాదవ్ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు కాబట్టి ఈ కేసుని దర్యాప్తు జరగాలి, లోతైన దర్యాప్తు జరగాలి అని ఎప్పుడైతే అన్నారో ఇప్పుడు వాళ్ళ కనుసన్నల్లో ఉంటాడు అతను. అంటే వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఇవాళ సునీల్ యాదవ్ మీద ఉంటుంది. ఇప్పుడు సునీల్ యాదవ్తో పాటు కిరణ్ యాదవ్ మీద కూడా ఉంటుంది. సో ముందు కిరణ్ యాదవ్కి సెక్యూరిటీ ఇచ్చి సునీల్ యాదవ్ కూడా సెక్యూరిటీ ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళా సాక్షులు ఆరుగురు ఎలా మరణించారో అలాగే అన్నోన్ మర్డర్ కింద అయిపోతుంది, అంటే వీళ్ళిద్దరిది కూడా. కాబట్టి ఈ విషయంలో అంటే నేను మర్డర్ అంటున్నాను, మీరు వేరేగా అనుకోవద్దు, అంటే జరిగాయి కాబట్టి. ఇప్పుడు మీకు రాజశేఖర రెడ్డి టైంలో ఎట్లా జరిగాయో ఇప్పుడు కూడా అలాగే జరిగాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఆనవాయితీగా వస్తుంది అది. అందుకని ఆనవాయితీ నాన్న కొనసాగిస్తారేమో అని ముందే చెప్తున్నాం మనం. సో ఏది ఏమైనా సునీత కోరిక కొంతవరకు తీరింది. మొత్తం అందరి పాత్రలపైన అనుమానం ఉంది, దర్యాప్తు చేయమంటే వీళ్ళిద్దరి ఫోన్ సంభాషణ మీద ముఖ్యంగా చేయమన్నారు. మరి ఇప్పుడు మనకి ఎంత ఒరిజినలే ఉంటాయి కాబట్టి బాధ లేదు. ఏది ఏమైనా కేసు అయితే ఒక కొలిక్కి వస్తుందని అర్థమవుతోంది మనకి. సో ఇప్పుడు ముందు అవినాష్ రెడ్డి పారిపోకుండా చూడాలి, మళ్ళీ లుకౌట్ నోటీసులు జారీ చేయకుండా. తర్వాత జగన్మోహన్ రెడ్డి మరి యలహంక నుంచి వస్తాడా, యలహంకలో దాంకుంటాడా అనేది మనం
అంటే ఈ నేపథ్యంలో అవినాష్ రెడ్డి బెయిల్ ఏదైనా క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉందంటారు?
ఉండొచ్చు. ఇప్పుడు అందుకే ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ అవినాష్ రెడ్డి కళ్ళు మూసుకుని జరగచ్చు. అంటే ఈ సిడిఆర్ జరిగేలోపు అవుతుందా తర్వాత అవుతుందా అనేది మనం వేచి చూడాలంతే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.